హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. ఇవాళ నేను మీకు ఒక మంచి మ్యాజిక్ మసాలా చూపిస్తున్నానండి. మ్యాజిక్ మసాలా అంటే ప్రతి కర్రీలోకి కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఈవెన్ బిర్యానీ, బగారా రైస్, టమాటా రైస్లో కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. మనం విడిగా బిర్యానీ మసాలా పౌడర్లు ఏమీ వేయనవసరం లేదు. ఈ రెసిపీ కోసం అని చెప్పి జస్ట్ 20 రూపాయల బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, దాంతోనే చేశాను. గ్యాస్ స్టవ్ని యూజ్ చేయకుండా చేశాను. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాం. ముందుగా 20 రూపాయల బిర్యానీ సామాన్ల ప్యాకెట్ తీసుకున్నానండి. అందులో ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో చూపిస్తున్నాను. ఒక్క టేస్టీ సాల్ట్ మాత్రం నేను వేయలేదండి. టేస్టీ సాల్ట్ అన్నది నేను అస్సలు యూజ్ చేయనండి. ఇది ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో నేను ఎక్స్ట్రాగా వేసేది ఏంటంటే 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక 8 నుండి 10 వరకు మిరియాలు ఉంటాయి కదా, ఇవి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆ 20 రూపాయల బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా వేసేసుకున్నాను. అంటే బగారా పువ్వు, జాజి పువ్వు, జాపత్రి, లవంగాలు, మరాఠీ మొగ్గ, వీటన్నిటిని కూడా వేసేసుకున్నాను. ఒక 6 నుండి 7 వరకు బిర్యానీ ఆకులు కూడా వచ్చాయి. అవి కూడా 2 కింద చేసేసుకుని అవి కూడా వేసేసుకుని ఇదిగోండి ఇలా ఫస్ట్ బరకగా మిక్సీ పట్టుకున్నాను. ఇందులోనే ఒక చిన్న పసుపు కొమ్ము కూడా వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. ఇంకొంచెం మరీ సాఫ్ట్గా మనకు అసలు చిన్నది కూడా బరకగా రాకూడదు అనుకుంటే జల్లించేసుకోండి. నేనైతే ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని నేను యూజ్ చేసుకుంటున్నాను. దీన్ని 8 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది మామూలుగా మూకుడు తీసుకొని అందులో మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 10 మినిట్స్ మనం ఇవన్నిటిని రోస్ట్ చేసుకుంటారు. అది ఒక 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు నిల్వ ఉంటే అలా చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.